నిన్న నైట్ మేము ఉన్న రూమ్ ఇది. నైట్ వచ్చి స్టే చేసినాం. టూ థౌసండ్ పడ్డది చార్జ్ పర్ నైట్. సో ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి ఓన్లీ పంచే ఒక్కటే అలో ఉంది, బనీన్ కూడా అలో లేదంట. సో మళ్ళీ గెటప్ అంతా చేంజ్ చేయాలి. రూమ్ బాగుంది కానీ ప్రైస్ ఎక్కువైంది కొంచెం. ఇక్కడ ఈ ఏరియా అంతా మొత్తం దేవస్థానం ఉండొచ్చు. సో ఇదే టెంపుల్ ఎంట్రన్స్. చూద్దాం లోపల చాలా పెద్ద ప్లేస్ ఉంటుందంట. టెంపుల్ ఆపోజిట్ మొత్తం ఓపెన్ ఏరియా ఉంది, అంత ఖాళీగా. ఎంత పెద్దగా ఉంది ఇది, ఎంత పెద్దగా ఉంది. సో ఈ సైడ్ వాల్స్ అన్నీ ఖాళీగా ఉన్న ఉండనీయకుండా మొత్తం పెయింటింగ్స్ చేసారు. టూ సైడ్స్, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్. ఏదో స్టోరీ ఉన్నట్టుంది ఇది, ఏదో స్టోరీ చెప్పడానికి ట్రై చేస్తున్నట్టున్నారు, కానీ మనకు అంత తెలియదు ఇది. సో మన టెంపుల్ మెయిన్ ఏరియా చూస్తే అంతే సెక్రటరియట్ లాగా ఉంది బిల్డింగ్ మొత్తము. దర్శనం తొందరనే అవుతుంది కానీ చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ఇవి ఊరేగింపు విగ్రహాలు అన్నట్టు, అన్ని గోల్డ్ ఉన్నాయి మొత్తం, గోల్డ్ సిల్వర్ తోటే చేసారు ఇవన్నీ.
గోల్డ్ కోటింగ్ మొత్తం ఇదంతా గోల్డే, గోల్డ్ కోటింగ్ ఇది.
సో ఇక మంత్రాలయం అవుట్లెట్ అన్నట్టు ఇది మొత్తం బ్లూ ప్రింట్ లాగా ఉన్నది. ఈ మ్యూజియంలో మొత్తం అన్ని ఫొటోస్ బుక్స్ అంతే ఉన్నాయి, మనకేం అర్థమవుతలేదు లోపల. ఇదేమో ఇక్కడ స్పెషల్ ప్రసాదం అన్నట్టు, బిస్కెట్ లాగా ఉంది, టేస్ట్ బాగుంది. సో ఇప్పుడే దర్శనం అయిపోయింది. మనం మళ్ళీ ఇప్పుడు అలంపూర్ వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ అవతల తెలంగాణ, యువతలకి ఆంధ్రప్రదేశ్. కొండవెల్లి తెలుసా?
అయ్యో ఉండవల్లి ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్, అసెంబ్లీ సెక్రటేరియా,
అది వేరే, ఇది వేరే. ఇది భైరవ సర్కిల్.
Bhairava circle.
ఊరంతా ఇక్కడనే ఉంది. జోగులాంబ.
అబ్బా ఇప్పుడే వర్షం వస్తుంది, ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం. గుడి కూడా క్లోజ్ ఉంది. టూ ఓ క్లాక్ గుడి ఓపెన్ చేస్తారంట. ఇది సెకండ్ టైం అనుకుంటా మేము రావడం ఇక్కడికి. వర్షం అయితే లైట్గా పడుతూనే ఉంది. ఇప్పుడు టెంపుల్ క్లోజ్ కాబట్టి మొత్తం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ చాలా ఉంటాయి కట్టడాలు.
అక్కడ దానికి ఎక్కితే view point, river view point ఉంటుంది.
అది ఎక్కువ పైకి.
పోదాం ఇప్పుడు ఆడికి, చూపిస్తా. వ్యూ పాయింట్ చూద్దాం అనేసరికి వర్షం చాలా ఎక్కువైంది. సో ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది, ఇందులోకి వచ్చినాం. ఇక్కడ చూడండి కట్టడాలన్నీ రాళ్ళతోటే అన్నీ.
పక్కన పక్కన పైన ఉంటుందిగా.
తుంగభద్ర రివర్.
నలుగురు లావర్ సైడ్ ఉంటుందిగా.
వాటర్ ఎక్కువ ఏం ఫ్లో ఎక్కువ ఉంది కానీ వాటర్ ఎక్కువ లేవు.
రేపు రెండు అవి అలా పెట్టారు, వాట్సాప్ పెట్టారు, రేపు పెంచుకుంటా కానీ ఇంకేమున్నాయి? ట్రాన్స్లేట్ కావాలి.
వ్యూ పాయింట్ నుంచి చూస్తే తెలుస్తుంది ఎన్ని గుళ్ళు ఉన్నాయి అనేటివి, అన్ని కట్టడాలే. చూడండి అక్కడ అన్ని. ఇదే మన శక్తిపీఠం ఉన్న టెంపుల్ అన్నట్టు, ఇది అమ్మవారిది ఇదే. గాలులు అయితే ఇంకా వస్తూనే ఉన్నాయి, వర్షం పడే ఛాయిస్ ఇంకా ఉంది. వర్షం పడుతుంది, అక్కడ ఆగిపోయారు అందరూ.
ఎల్లంపూర్ క్రాస్
మన ట్రిప్లో సెకండ్ రైల్వే క్రాసింగ్. హైవే పక్కన ఇక్కడ వెజ్ మీల్స్ ఉన్నాయంటే ఆగినాం, బాగుంది ఏమో చూద్దాం. చూస్తానికైతే అన్నీ నీట్గానే ఉన్నాయి. ఒక టేస్ట్ బాగానే ఉందంట, వెజ్ మీల్స్ కూడా బాగానే ఉంటాయి అనుకుంటున్నా. జడ్చర్ల దగ్గర ట్రాఫిక్ జామ్.
నూట డెబ్బై మూడు.
అర్ధగంట అయిందా ట్రాఫిక్? అర్ధగంట ఎక్కువనే అయింది.
సార్ కాడ ఆపుకోరా. ఇదేంటిరా?
So time around eight forty అవుతుంది చూడండి. సో మా total trip nine sixty two kilometres అయ్యింది. ఇంకో ఫార్టీ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మేము కొంచెం లేట్గా స్టార్ట్ చేసినాం అది.
దెబ్బతినా?
ఇంకెక్కడికైనా ఎట్లయినా ట్రిప్ పోతే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తా. So until then bye, subscribe చేసుకోండి.